హాయ్ ఫ్రెండ్స్, బాసర్కి వచ్చాము. మొదట బాసర్ గంగను దర్శనం చేసుకున్న తర్వాత సరస్వతి దేవిని దర్శనం చేసుకోవాలంటారు. గంగా దర్శనం చేసుకోవడానికి బోటింగ్ పాయింట్ దగ్గరకు వచ్చాము.
నీకు అలవాటు, మాకు అలవాటు లేని పనమ్మా.
నాతో వచ్చిన మా మోహన్ అన్నకి ఒక మొక్కు ఉందంట, మొక్కు తీర్చుకోవడానికి అని చెప్పేసి మధ్యలో వరకు వెళ్ళేసి ఆ మొక్కు తీర్చుకొని వద్దామని అన్నాడు. ఏదో అభిషేకం అంటే ఏదో ముడుపు కట్టినంటే ముడుపు గంగలో వదలాలని చెప్పేసి అన్నాడు. దానికోసం గంట సేపటి నుంచి వెతుకుతుండగా బోటింగ్కి ఒక బోట్ అయితే దొరికింది. ఆ బోట్లో కూర్చున్నాము. బోట్లో ఒక్కొక్కరికి 100 రూపాయలు తీసుకున్నారు. ఇక మేమిద్దరం ఉన్నాము, మాకు అర్జెంట్ ఉందని చెప్పేసి మేము బతిలాడడంతో ఒక అబ్బాయి మమ్మల్ని ఇద్దరిని తీసుకెళ్ళిండు. ఇది మొత్తం బోటింగ్ పాయింట్, ఇది బోటింగ్ ప్లేస్. ఇదంతా చూస్తున్నారు కదా, నేను ఇంకా మొత్తం గంగా, అటు బోటింగ్ పాయింట్, ఇక్కడ స్నానాలు చేస్తూ ఉన్నారు. బోటింగ్లో నదిలోకి వెళ్ళాల్సి వచ్చింది. సగం దూరం వరకు వెళ్ళాము, మిడిల్ వరకు వెళ్ళాము. చూడండి గంగా ఎంత బాగున్నది. ఒక టైంలో అయితే ఈ పాటికి గంగా నది డ్రై అయిపోయేది, కానీ ఈసారి బాగా వాటర్ ఉన్నాయి, చాలా బాగుంది, చల్లగా ఉంది. బోటింగ్ మాత్రం చాలా బాగా అనిపించింది. చూడండి ఒకసారి, మా అన్న తీసుకొచ్చిన ముడుపును బ్యాగ్లో నుండి తీసిండు.
సీరియల్ ఉంటుంది అన్న, సీరియల్ ప్రకారం మా ప్రెస్ వాళ్ళంతా మాకు కూడా అట్లా అంటే ఎట్లా మీరు?
చూస్తుండండి, చాలా బాగుంటుంది వీడియో, అస్సలు మిస్ కాకండి.
నేను అందుకు ఇప్పటిదాకా ఏమనలే.
ఈత కొడదామా అని చెప్పేసి అన్నాను, కానీ ఆయనకి ఈత రాదు పాపం, కాస్త భయపడ్డాడు. చూడండి ఎంత మంచిగా కనబడుతుంది వ్యూ. ఈ సమ్మర్లో పిల్లలతో పాటు ఆ ఫ్యామిలీ మొత్తం బాసర క్షేత్రాన్ని దర్శించండి, చాలా బాగుంది. పిల్లలు కూడా చాలా ఎంజాయ్ చేస్తారు. చాలా నదిలోకి వెళ్ళిన తర్వాత చాలా చల్లగా ఉంది, చాలా ఆహ్లాదంగా ఉంది. బోటింగ్ అంటే ఎవరికి ఇష్టం ఉండదు, చాలామందికి ఇష్టం ఉంటుంది. మీకు ఇంకొకటి చెప్పడం మర్చిపోయా, ఈ నదికి మధ్యలో చిన్నగా ఒక ఐలాండ్ ఉంది, అక్కడ వరకు తీసుకెళ్ళి అక్కడ కూడా స్నానాలు చేయడానికి వీలుంది. అక్కడ కూడా వెళ్ళొచ్చు మనము. మేము సమయభావం వల్ల మేము అక్కడికి వెళ్ళలేకపోయాము. మా ఎండ బాగుండడము, ఆ వేడికి తట్టుకోలేక మేము తొందర తొందరగా చేసుకొని వచ్చేసాము. చూడండి మా వాడు ఏ రకంగా మొత్తం ఆయన మొక్కులు తీర్చుకుంటున్నాడు. చాలా గమ్మత్తు అనిపించింది. ఇప్పటివరకు నేను చూడలే మా మోహన్ అన్న ఇట్లా కూర్చొని చేస్తుండగా. ఆయన మొక్కు తీర్చుకోవడానికి చాలా కష్టపడ్డాడు పాపం. ఒడ్డుకి వెళ్ళిన తర్వాత స్నానం చేద్దామన్నా అని చెప్పేసి అన్నాను. లేదు లేదు అక్కడ అవసరం లేదు, అక్కడ అందరు జనాలు ఉన్నారని చెప్పి జర మొహమాట పడ్డాడు. లేడీస్ కూడా ఉన్నారు కదా, ఆయన జర మొహమాటం ఎక్కువ.
ఒకసారి వచ్చి చేద్దాం, ఒకసారి వచ్చి చేద్దాం.
ఇక్కడే స్నానం కానిచ్చేసిండు చూడండి.
రైట్.
చూసారా, టకా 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 పోసుకున్నాడు. ఆయన పోసుకుంది కాక నా మీద కూడా పోసాడు. కాకపోతే నేను వీడియో తీస్తున్నా కాబట్టి నా వీడియో వేరే వాళ్ళు తీయలేక ఆయన తీశాను. చాలా బాగా అనిపించింది, చాలా ఎంజాయ్ చేసాము. గంగా నదిలో మాత్రము తిరిగి గంగా నీటిని నెత్తి మీద చల్లుకోవడం అనేది చాలా గొప్పది.
కంప్లీటా?
దక్షిణ గంగా అంటారు మనకి. ఇది చాలా పవిత్రమైంది. ఫ్యామిలీతో అందరూ రావచ్చు. ఇప్పుడు ఎండాకాలం సెలవులు కాబట్టి చాలామంది బాసర అమ్మవారిని దర్శించుకోండి.
దీనికి ఆ ముసలోడు కూర అంటే నాకు
మాకు నిజామాబాద్ నుండి 35 కిలోమీటర్లు కాబట్టి మేము రావచ్చు, వెళ్ళొచ్చు. అయినా కానీ నేను అనుకోకుండా రావడం జరిగింది. అది మా మోహన్ అన్న చేయడం వల్ల 5-6 సంవత్సరాల తర్వాత మళ్ళీ నేను బాసరకు వచ్చాను. గంగా స్నానం చేసి బయటకు వచ్చిన తర్వాత కాస్త మజ్జిగ తాగుదామన్నాడు మా అన్న. మజ్జిగ తాగడానికి వెళ్తున్నాము. ఆయనకు బాగా దాహంగా ఉంది, దర్శనానికి ముందు మజ్జిగ తాగుదామన్నాడు.
చల్లగా ఉందా? చల్లగా ఉందా అన్న?
చల్లగా ఉంది.
చల్లగా ఉంటే
ఇది వ్యాస మహర్షి గారి మందిరము.
లేవమ్మ. ఇది అమ్మవారి టెంపుల్ ఎంట్రన్స్. ఇట్లకెళ్ళి వెళ్ళాలి లోపలికి. చెప్పులైతే వచ్చినాయి.
ఇది గుడి ఎంట్రన్స్ ఫ్రెండ్స్. గుడిలోకి వెళ్ళే ముందు ఇక్కడ లగేజ్ని పెట్టాము. కానీ ఏమైందంటే మేము లేటుగా వెళ్ళడం వల్ల గుడి క్లోజ్ అయిందని చెప్పేసి అన్నారు. అయితే మా అన్న ఏమన్నాడంటే ఏదైనా తిన్న తర్వాత వెళ్దామని చెప్పేసి అంటే నేను ఏం తినను, అమ్మవారి దర్శనం అయినాకనే తింటానని చెప్పేసి అన్న. అయినా సరే అయినా ప్రసాదం తీసుకొని తిందామని చెప్పి ప్రసాదం తీసుకొని తిన్నాము.
Hi guys,
Return to Nizamabad.
return Nizamabad. మా దర్శనం పూర్తిగా దిగ్విజయంగా అయిపోయిందండి.
దర్శనం అయిపోయింది. మైక్ పెట్టుకుని మర్చిపోయాను, మా అన్న మైక్ పెట్టుకుని మర్చిపోయాను.
దర్శనం దిగ్విజయంగా అయిపోయింది. అమ్మవారి దర్శనం అయిపోయిందండి.
కాలు బాగా చల్లగా ఉన్నాయి ఎండలో తిరిగితే.
చలో
మీరు కూడా రండి, అవసరం లేదు.
ఇవ్వండి.
గుడికి సంబంధించిన విషయాలు మీకు చూపిద్దాం అనుకున్నాం. గుడి మొత్తం తిరిగి గుడిని చూపిద్దాం అనుకున్నాం, కానీ
40 కిలోమీటర్లు కావాలి,
30, 35.
లోపల మాకు పర్మిషన్ ఇవ్వలేదు.
45 మొత్తం మనకి ఇంటి దాకా 40, 45 వస్తుంది.
అందుకే గుడికి సంబంధించిన ఎటువంటి వీడియోలు మేము మీకు చూపించలేకపోయాం. సారీ.
చలో గాయస్, we are going to Nizamabad.
బాయ్. అమ్మవారి దర్శనం జరిగింది.
దర్శనం దిగ్విజయంగా పూర్తి అయిపోయిందండి.
ఫస్ట్ వెళ్ళినాము, బంద్ ఉండే. పులిహోర తిన్న తర్వాత దర్శనం అవుతుంది అని చెప్పేసి మా అన్న అన్నాడు. పులిహోర తిన్నాము, తిని చేతి కడుక్కున్నాము, గుడి ఓపెన్ అయింది.
అదిగా అండి, పులిహోర 2 నిమిషాలు తింటాడండి మనోడు. ఇప్పుడు ఎంత ఆకలితున్నాడు. అరే
పొద్దునుండి తినలే కదా, అమ్మవారి దర్శనం అయిన దాకా తిన్నా అని చెప్పేసి ఇక వెళ్తున్నాం నిజామాబాద్.
అది కాళ్ళు మరీ చల్ల.
కాళ్ళు మరీ చల్లగా ఉన్నాయి, బండలు గరం గరం ఉన్నాయి, కాళ్ళు చల్లగా ఉన్నాయి, మండుతున్నాయి. అబ్బో అబ్బో అబ్బో.
సినిమా సినిమా కనబడుతుంది సినిమా. ఓకే, చెప్పుల స్టాండ్కి వచ్చినాం, చెప్పులు తీసుకుందామని. ప్రతి దాంట్లో మా అన్న ముందుంటాడు. అన్న ఎట్లుందన్న ఎక్స్పీరియన్స్ ఎండల?
సూపర్.
బాగుందా?
ఎంత భయ్యా?
చెప్పులు అయితే వచ్చినాయి. రైట్ గాయస్, వీలైతే మళ్ళీ కలుద్దాం.
Okay bye.
ఎండల ఎక్స్పీరియన్స్ మాత్రం చాలా బాగుంది. ఖాళీ నిజామాబాద్ నుండి మాకు ఇక్కడికి వచ్చిన వాళ్ళకి ఇట్లా ఉన్నదంటే దూర ప్రాంతాలకి వెళ్ళి వచ్చిన వాళ్ళకి ఎట్లుంటుందో ఆలోచించండి.
మీరే ఆలోచించుకోండి.
చల్లటి పూట రండి, చల్లటి పూట వెళ్ళండి. ముందే ఎండలు రాష్ట్రంలో మండిపోతున్నాయి, తెలంగాణలో బాగున్నాయి ఎండలు. ఎటైనా అన్న చెరుకు రసమా? చలో రిటర్న్ టు నిజామాబాద్. నిజామాబాద్ వెళ్ళిపోతున్నాం రిటర్న్. బాయ్ బస్ నిజామాబాద్. అంతా రోడ్ నడుస్తుంది, పెద్ద రోడ్, బైపాస్ రోడ్, చాలా పెద్ద రోడ్ ఇది. బోధన్ నుంచి వస్తుంది, అటు బీదర్ బోధన్ అటు నుంచి వస్తుందని చెప్తున్నారు బైపాస్ రోడ్. ఇట్లా భైంసా నుంచి నిర్మల్ అటు వెళ్తుందంట ఇది. ఒక్కసారి ఇక్కడ నుంచి వ్యూ చూడండి.